Hi guys, Mahesh friends. Andhra Pradesh మరియు తెలంగాణలో ఎవరైతే అభ్యర్థులు డిఈడి మరియు బీఈడి కంప్లీట్ చేసి ఉండి సో సీటెట్ టూ థౌసండ్ ఎయిటీన్కి అప్లై చేసుకుని ఉన్నారో వీరందరికీ కూడా చాలా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు ఏపీలో డిఎస్సి అనేది లేట్ అయినప్పటికీ కూడా కేంద్రంలో మనకు కేంద్రీయ విద్యాలయ సంఘటన వారి నుంచి తొమ్మిది వేల పైచిలకు టీచర్ పోస్ట్ సంబంధించి భారీగా నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసిన విషయం తెలిసిందే కదా. ఈ యొక్క పోస్ట్ సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, notice for allowing the candidates who are appearing in C T E T two thousand eighteen for the post of P R T T J P R T and T G T in K V S అని చెప్పి ఇచ్చారు. సో సీటెట్కి సంబంధించి ఎవరైతే P R T paper one, T G T paper టూకి అప్లై చేసుకుని ఉన్నారో వీరందరికీ కూడా మనకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది అని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో అదేంటి అనేది మనం ఈ యొక్క పీడిఎఫ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది మనకు నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన వచ్చిందనమాట. ఇది ఫేక్ అయితే కాదు, అఫీషియల్ ఇన్ఫర్మేషన్. ఓకే, మీరు నోటీస్ అనేది దగ్గర పరిశీలన చేయండి. Kendriya Vidyalaya Sangathan has decide to allow all those candidates who are otherwise eligible and are appearing in C T E T two thousand eighteen to apply for the post of P R T and T G T and K V S recruitment two thousand eighteen in response to advertisement number fourteen published on fourteen nine two thousand eighteen, subject to the condition that the aspiring candidates shall have to uh, qualify C T E T paper one for the post of P R T and paper two for the post of T G T in the ensuing C T E T two thousand eighteen being conducted by C B S E. The last date of online application has been extended up to twenty-three nine two thousand eighteen చెప్పి పూర్తిగా సమాచారం అయితే ఇచ్చారు. సో దీనికి అర్థమైంది పరిశీలన చేద్దాం. So K V S recruitment two thousand eighteen అనేది మనకు ఈ యొక్క టూ థౌసండ్ ఎయిటీన్లో భారీ నోటిఫికేషన్ టీచర్ పోస్ట్ సంబంధించి. ఈ కేవీఎస్ రిక్రూట్మెంట్ టూ థౌసండ్ ఎయిటీన్లో మనకు పిఆర్టీ మరియు టీజీటీ పోస్టులు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఓకే, ఈ ఈ యొక్క పోస్టులకి సీటెట్ టూ థౌసండ్ ఎయిటీన్కి అప్లై చేసుకున్న వారికి కూడా అవకాశం ఇస్తున్నామని చెప్పి వీళ్ళైతే చెప్పారు. సో మొన్నటి వరకు కూడా అంటే సెప్టెంబర్ ఐదు వరకు కూడా ఈ యొక్క సీటెట్కి అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఇచ్చారు కదా. ఈ యొక్క సీటెట్ టూ థౌసండ్ ఎయిటీన్కి ఎవరైతే అప్లై చేశారో, ఓకే, ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయిన వారు కాదు, సో సీటెట్ టూ థౌసండ్ ఎయిటీన్కి ఎవరైతే అప్లై చేసినారో వారికి కూడా ఈ యొక్క కేంద్రీయ విద్యాలయ సంఘటన పోస్టుకి అవకాశం ఇస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఓకే, సో సింపుల్గా చెప్పాలంటే మీరు డిఎస్సి రాయాలంటే ఖచ్చితంగా టెట్ అనేది క్వాలిఫై అయి ఉండాలి కదా. సో మీరు టెట్కి అప్లై చేస్తే చాలు డిఎస్సికి అవకాశం ఇస్తున్నాం అని చెప్తే ఎలా ఉంటుందో అలాగనమాట ఇది. ఓకే, మీరు సీటెట్ టూ థౌసండ్ ఎయిటీన్కి అప్లై చేసినట్లయితే మీ కేంద్రీయ విద్యాలయ సంఘటనలో ఈ యొక్క టీచర్ పోస్ట్ సంబంధించి కూడా మీకు అవకాశం ఇస్తున్నట్లు వీళ్ళైతే సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎందుకు ఈ విధంగా మనకు ఈ యొక్క కేంద్రీయ విద్యాలయ సంఘటన వారు ఈ యొక్క సవరణ చేశారనే దానికి టాప్ టూ రీజన్స్ అనేవి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకి ఏంటంటే ఫస్ట్ ఎన్సిటి వారు రిలీజ్ చేసిన న్యూ గెజెట్ని అయితే వీళ్ళైతే ఫాలో అవుతూ ఈ యొక్క కేంద్రీయ విద్యాలయ సంఘటన వారు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఓకే, సో మీరు కేంద్రీయ విద్యాలయ సంఘటన నోటిఫికేషన్ మీరు పరిశీలన చేసినట్లయితే మీకు ఆల్రెడీ గతంలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ యొక్క కేంద్రీయ విద్యాలయ సంఘటనలో పేపర్ వన్ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఎస్జిటి పోస్టులకు బీఈడి వరకు కూడా అవకాశం ఇస్తున్నట్లుగా ఎన్సిటిఈ గెజెట్ని ఫాలో అవుతున్నట్లుగా వాళ్ళైతే మెన్షన్ అనేది చేయడం జరిగింది. సో అందువల్ల ఏంటంటే సో సీటెట్లో ఇంతకు ముందు ఏంటంటే బీఈడి వరకు పేపర్ వన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది లేదు. సో ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో మనకు ఈ యొక్క సీటెట్ టూ థౌజండ్ ఎయిటీన్లో మాత్రమే ఈ యొక్క అవకాశం అనేది ఉంది కాబట్టి వారు కూడా కొంచెం ఆలోచించి సో మనకు ఎలాగో ఈ యొక్క నోటిఫికేషన్లో అవకాశం ఇస్తున్నాం కాబట్టి సీటెట్ టూ థౌజండ్ ఎయిటీన్కి ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసుకున్నారో వారికి కూడా ఈ యొక్క కేవీఎస్ పోస్టులకి అవకాశం ఇద్దామని చెప్పి సో వారైతే ఆలోచించారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈ యొక్క సీటెట్ ఎగ్జామ్ అనేది డిసెంబర్కి వాయిదా పడడం. సో డిసెంబర్కి వాయిదా పడడం వల్ల ఏంటంటే కేంద్రీయ విద్యాలయ సంఘటన వారైతే ఆలోచించడం జరిగింది. వారి యొక్క నోటిఫికేషన్లో మనకు చాలా స్పష్టంగా చెప్పారు, ఎన్సిటిఈ వారి యొక్క న్యూ గెజెట్ని ఫాలో అవుతూ బీఈడి వారికి ఎస్జిటి పోస్టులకి అవకాశం ఇస్తున్నాం. సో సీటెట్ అనేది క్వాలిఫై అయి ఉండాలని చెప్పి సెకండ్ పాయింట్లో మెన్షన్ చేశారు. చూసారు మీరు ఆల్రెడీ. సో సెకండ్ పాయింట్లో ఏమని చెప్పారంటే సీటెట్ అనేది క్వాలిఫై అయి ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండి ఉండాలి అని చెప్పి ఫస్ట్ పాయింట్లో మనకు కింద చూసినట్లయితే ఈ యొక్క బీఈడి వరకు కూడా ఎస్జిటి పోస్టులకు అవకాశం ఇస్తున్నామని చెప్పి చెప్పారు కదా. సో వారు ఏంటంటే సీటెట్ ఎగ్జామ్ అనేది త్వరగా అయిపోతుంది, సో అప్పుడు మనకు రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి కాబట్టి అప్పుడు ఇక కేంద్రీయ విద్యాలయ సంఘటన ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసుకుంటే ఎవరైతే క్వాలిఫై అయ్యారో ఎవరు క్వాలిఫై అవ్వలేదో అని చెప్పి తెలుస్తుందని చెప్పి భావించారు. బట్ మనకు ఈ యొక్క C T E T two thousand eighteen exam అనేది డిసెంబర్కి వాయిదా పడడం వల్ల సో ఈ యొక్క సీటెట్ టూ థౌసండ్ ఎయిటీన్ ఎగ్జామ్లోనే ఈ యొక్క బీఈడి వరకు ఎస్జిటి పోస్టులకి అవకాశం ఇస్తున్నందువల్ల సో ఈ పేపర్ వన్ రాయడానికి అవకాశం ఇవ్వడం వల్ల ఏంటంటే సో ఖచ్చితంగా ఈ యొక్క కేంద్రీయ విద్యాలయ సంఘటన వారైతే మనకు ఈ యొక్క సీటెట్ టూ థౌసండ్ ఎయిటీన్కి అప్లై చేసుకుంటే చాలు, మనకు ఈ యొక్క కేంద్రీయ విద్యాలయ సంఘటన పోస్టుల్లో మరి పిఆర్ పిఆర్టీ మరియు టీజీటీ పోస్టులకి అవకాశం ఇవ్వడానికి వీరైతే సుముఖం వ్యక్తం చేశారన్నమాట. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎన్సిటిఈ న్యూ గెజెట్ని ఈ యొక్క కేంద్రీయ విద్యా సంఘటన వారు ఫాలో అవడం. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఈ యొక్క సీటెట్ ఎగ్జామ్ అనేది డిసెంబర్కి వాయిదా పడడం. ఇవే ముఖ్యంగా ప్రధానమైన అంశాలు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు కేంద్రీయ విద్యాలయ సంఘటనకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో తప్పకుండా మరింత సమాచారం కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. So thank you guys, thanks for watching this video.